హాయ్ అండి, నమస్తే. తెలుగు నవలా శ్రోతలకు Lakshmi kadhala Prapanchaనికి స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రప్రభ పత్రికలో ప్రచురితమైన కానుక అనే కథను వినేద్దామండి. దీనిని అలపర్తి రామకృష్ణ గారు రచించారు. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దామా? ఫాల్గుణ మాసం వచ్చింది. చెట్లు చేమలు కొత్త చైతన్యంతో తొణికిసలాడుతున్నాయి. కొమ్మలు వయ్యారంగా ఊగుతున్నాయి. మల్లెలు చామంతులు విరగబూస్తున్నాయి. మామిడి పూత సౌరభం మత్తుగొలుపుతూ ఉంది. కోకిల గొంతు సవరించుకుని కుహూ కుహూ అంటూ కొత్త రాగాలు ఆలపిస్తూ రాబోయే చైత్రమాసంలో సంగీత కచేరీ పెట్టడానికి సిద్ధమవుతూ ఉంది. చెరుకు నరకడం, మినుములు నూర్పిడి పూర్తయ్యాయి. పెద్దగా పొలం పనులు ఏమీ లేని రోజులవి. పశువుల సావిడిలో నుంచి పాడి గేదెను చూడి గేదెను తీసుకుని వచ్చి మామిడి చెట్టు నీడలో ఉన్న కట్టుకొయ్యలకు కట్టేశాడు చలమయ్య. ఎడ్లను కూడా తీసుకొస్తూ మామిడి చెట్టుకేసి చూశాడు. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా మామిడి పూతే. ఆ పూతలోని తేనె కోసం తేనెటీగలు పోటీ పడుతున్నాయి. ఉగాది నాటికి ఈ చెట్టు పిందెలతో కొత్త బట్టలేసుకున్నట్టు కలకలలాడుతూ ఉంటుంది అనుకున్నాడు మనసులో చలమయ్య. రేకు డబ్బాతో తవుడు తీసుకుని వచ్చి గాబులో కుడితి కలిపే ప్రయత్నంలో ఉండిపోయాడు. చలమయ్యకి అరవై ఏళ్ళు, ఆరడుగుల భారీ విగ్రహం. దిట్టంగా పొలం పనులు చేస్తూ ఉండడంతో రాటుదేలిన శరీరం, పెద్ద మీసాలు ముఖానికి గంభీరతను తెచ్చాయి. విశాలైన రొమ్ము మీద దట్టంగా వెంట్రుకలు. కట్టుకున్న పంచె ఎగలాక్కుని పంచె అంచు బొడ్లో దోపుకుని పాడిగేదెల పలుపు విప్పి కుడితి తాగించడానికి తీసుకుని వచ్చాడు. రోడ్డు మీద పచ్చగడ్డి మోపు నెత్తి మీద పెట్టుకుని వెళుతున్న సాంబయ్య కనిపించాడు. ఎరా, పెద్ద మోపు నెత్తి మీద పెట్టుకున్నావు, అర్ధరాత్రే పొలం గట్ల మీద పడ్డావా ఏమిటి? ఎనిమిది అవ్వకుండానే తిరిగొచ్చేశావు అంటూ సాంబయ్యను పలకరించాడు చలమయ్య. తప్పదు మా మామ, నలుగురు ఆడపిల్లల తండ్రిని రెక్కలు ముక్కలు చేసుకుంటేనే గాని వాళ్ళని ఒడ్డుకెక్కించలేను, నెత్తి మీద మోపుతో రోడ్డు మీదే నిలబడి అన్నాడు సాంబయ్య. కాఫీ గ్లాస్తో ఇంట్లో నుంచి బయటకు వచ్చింది బసవమ్మ. రోడ్డు మీద నిలబడ్డ సాంబయ్యను చూసి, లోపలికి రా అల్లుడు, కాఫీ తాగి వెళ్దువు గాని అంది బసవమ్మ. వద్దులే అత్త, మొహం కూడా కడుక్కోలేదు అన్నాడు సాంబయ్య. గడ్డి మోపు అరుగు మీద పడేసి లోపలికి రారా, ఇంట్లో పాలన్నీ తీసుకెళ్లి పట్నంలో అమ్ముకుంటావు, నువ్వు కాఫీ తాగి ఎన్ని సంవత్సరాలైందో. నీవన్నీ చతురులు మావా, ఇంట్లో కాఫీకి పెరుక్కి పాలు అంటు పెట్టుకోకుండా పాలన్నీ అమ్ముకుంటారా ఏంది? గడ్డి మోపు అరుగు మీద పడేసి వసారాలోకి వచ్చి కూర్చున్నాడు సాంబయ్య. వేప పుల్ల తెచ్చి ఇచ్చాడు చలమయ్య సాంబయ్యకి. ఇత్తడి చెంబుతో నీళ్లు తెచ్చి ఇచ్చింది బసవమ్మ. గబగబా వేపపుల్ల నమిలేసి తుపుక్కున ఉమ్మి నీళ్లతో మొహం కడుక్కున్నాడు. పై పంచతో మొహం తుడుచుకుని మళ్లీ వసారాలోకి వచ్చి మంచం మీద కూర్చున్నాడు.
కట్టుగొయ్య ఊడబెరుక్కుని కుడితిగాపు దగ్గరికి పరిగెత్తుకొచ్చింది ఎద్దు. చూడిగేదె బెదిరి దూరంగా జరిగింది. ఓహో who who ఓని, నీదంతా ఆత్రమేనే, మొట్టే పొగరెక్కువ. ఎద్దును అదిలించి దాన్ని తీసుకెళ్లి వేప చెట్టుకు కట్టేశాడు. గుమ్మం దగ్గర నిలబడ్డ బసవమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. మేనకోడలిని కాదని తనకి నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు. మేమేం కాదని అనలేదుగా, చేసుకోవద్దని చెప్పలేదు. వాడికి ఏది నచ్చితే అది చేసేస్తాడు. మరొకరు చెప్పింది వినడు. చిన్నప్పటి నుంచి వాడి గుణమంతే. ఆ అమ్మాయి రానివ్వలేదేమో, ఎనిమిదేళ్ల వాడిని అక్కడే కట్టిపడేసింది అంది బసవమ్మ. అనవసరంగా ఆ పిల్లను ఆడిపోసుకోకు. నీ కొడుకు గట్టిగా రావాలనుకుంటే ఆ పిల్ల ఆపగలుగుతుందా? వాడు రాకపోయినంత మాత్రాన మన గుండెలేం ఆగిపోలేదు. ఇక్కడ పంటలు పండక మానలేదు. చెట్లు కాయలు కాయకుండా మానుకున్నాయా? తల ఎగిరేస్తూ అన్నాడు చలమయ్య. సాంబయ్యతో పైకి అలా అన్నాడే గాని ఎనిమిదేళ్లలో కొడుకు ఒక్కసారి కూడా రాలేదని మదనపడని రోజు లేదు. మీకెటూ ఎక్కడ ఏ బాదరబందీ లేదు. కొడుకుతో పాటే అమెరికా వెళ్ళిపోకూడదు అనేసి నాలిక ఖర్చుకున్నాడు సాంబయ్య. మా ముత్తాత ఇక్కడే పుట్టి పెరిగి పంటలు పండించి ఇక్కడ మట్టిలోనే కలిసిపోయాడు. మా తాత నాన్నలు కూడా ఇక్కడే పుట్టి పెరిగి చెమటలు చిందించి బంగారం లాంటి పంటలు పండించి నలుగురి చేత శభాష్ అనిపించుకున్నారు. నేను ఈ మట్టిలోనే కలిసిపోవాలి అన్నాడు చలమయ్య ఆవేశంగా. ఇప్పుడెందుకులే ఆ మాటలన్నీ? కోడల్ని మనవణ్ణి తీసుకొస్తున్నట్టు ఉత్తరంలో రాశాడు మా వాడు. సాయంత్రం వచ్చి అందర్నీ చూసి వెళ్ళు అల్లుడు అంది బసవమ్మ. మీ అబ్బాయి ఎప్పుడొస్తే అప్పుడు పరిగెత్తుకురాను. వాడిని చిన్నప్పుడు ఎత్తుకుని ఆడించాను. నాకు మాత్రం వాడిని చూడాలని లేదు అనేసి అరుగు మీద పచ్చగడ్డి మోపు నెత్తికెక్కించుకుని అక్కడి నుంచి కదిలాడు సాంబయ్య. సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. కారు శబ్దం విని హాల్లో పడుకున్న బసవమ్మ జుట్టు ముడి విడిపోయినా పట్టించుకోకుండా వచ్చింది. వసారాలో గచ్చు మీద చతికిలబడి గోగునారతో తాళ్లు పేనుతున్న చలమయ్య రోడ్డు వైపు ఒకసారి తేరిపార చూసి మళ్ళీ తాళ్ళు పేనడంలో మునిగిపోయాడు. కారులో నుంచి దిగుతున్న ప్రసాద్ని చూసి ఆనందంతో ఊగిపోయింది. కొడుకు దగ్గరకొచ్చి భుజాలు నిమిరింది. సన్నగా పీలగా ఉండే కొడుకు రంగుదేలి బాగా ఒళ్ళు వచ్చి కంటికి నిండుగా కనిపించడంతో కోడలు పోషణ బాగానే ఉందన్నమాట అనుకుంది మనసులో. కారులో నుంచి బయటపడ్డ ఆపిల్ లాంటి ఏడేళ్ల కుర్రాడు తండ్రి వంక, తండ్రి పక్కన నిలబడ్డ ముసలావిడ వైపు కళ్ళు విప్పార్చుకుని మార్చి మార్చి చూస్తున్నాడు. మీ నాయనమ్మరా, గ్రాండ్మా అన్నాడు ప్రసాద్ కొడుకుతో. మనవడు నాయనమ్మకు చుట్టుకుపోయాడు. వాడి నుదుటి మీద పడుతున్న జుట్టును వెనక్కు తోసి నుదురు మీద బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించింది. పగలబడి నవ్వడం మొదలెట్టాడు మనవడు. బసవమ్మ పొయ్యి దగ్గర నుండి రావడంతో మొహం నిండా మసి అయ్యింది. అది చూసే మనవడు నవ్వడం. నాయనమ్మ మొహం చూడమ్మా కారులో నుంచి దిగిన తల్లికి చెప్పబోయాడు. తప్పు, అలా అనకూడదు కొడుకును మందలించింది. కోడలిపై బసవమ్మ దృష్టి పడింది. మెరుగులు దిద్దిన బొమ్మల గుండ్రటి మొహం, పెద్ద కళ్ళు, గులాబీ రంగులో ఉన్న రంగు చీర ఆ అమ్మాయి సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తూ ఉంది.
కోడలని పలకరించకూడదనుకుంది. కానీ మనసులో ఆగలేదు. కోడలిని చూడగానే కోడలి దగ్గరికెళ్ళి బుగ్గలు నిమిరి ఆమె చేయి పట్టుకుని నిలబడిపోయింది. ప్రసాద్ లగేజ్ ఇంట్లో చేర్చి టాక్సీని తిరిగి పంపించాడు. నాన్న పలకరించలేదు. కోపం తగ్గలేదా ఏమిటి? తల్లిని అడిగాడు ప్రసాద్. ఆయనకి నీ మీద కోపం ఏమిట్రా? నువ్విక్కడికి రావడం లేదనే బాధ కంటే తన అనంతరం ఈ ఇల్లు వ్యవసాయం చూసుకోవడానికి తన వాళ్ళంటూ ఎవరూ ఇక్కడ ఉండరనే బాధ. సర్లే లోపలికి పద, స్నానం చేద్దువు గాని. కొడుకు చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. తాత దగ్గర చేరాడు మనవడు. తాడు పేనడాన్ని విచిత్రంగా చూస్తూ ఉండిపోయాడు. నీ పేరేమిట్రా? మా నాన్న ఉత్తరంలో నా పేరు రాయలేదా? గోగునార తీసుకుని తను మెలిపెట్టే ప్రయత్నం చేస్తూ. మాకేం గుర్తుంటాయిరా? మణిదీప్. నాకా పేరు నోరు తిరగదురా. మా నాన్న పేరు మంగయ్య, ఆ పేరుతోనే నిన్ను పిలుస్తా. నీ ఇష్టం తాతయ్య అన్నాడు మణిదీప్. ఇంటి ముందు చెంగు చెంగున గంతులేస్తున్న లేగదూడ మీద వాడి దృష్టి పడింది. దాని వెనుకే పరిగెత్తాడు. వాడికి చిక్కకుండా ముప్పు తిప్పులు పెట్టి చివరికి నిలబడిపోయింది. లేగదూడని నిమురుతూ ఉంటే మణిదీప్ కళ్ళు మెరిశాయి ఆనందంతో. పట్టులా మృదువుగా సున్నితంగా తగిలింది లేగదూడ వళ్ళు. లేగదూడ నాలుకతో మణిదీప్ బుగ్గలు నాకడం మొదలుపెట్టింది. దాని నాలుక గరుగ్గా తగులుతున్న లేగదూడను పట్టుకుని నెట్టేయకుండా అలాగే కూర్చుండిపోయాడు. కత్తితో కొబ్బరికాయలు చెక్కి నీళ్లు గ్లాసులో పోసి అందరికీ ఇచ్చాడు చలమయ్య. కూల్ డ్రింక్ కంటే కొబ్బరి నీళ్లే బాగున్నాయి తాతయ్య అన్నాడు మణిదీప్. స్నానం చేయడానికి పెరట్లో బావి దగ్గర చేరాడు మణిదీప్. బావి నీళ్లు కొంచెం ఉప్పగా ఉంటాయి. ఇంట్లో వాడడానికి బావి నీళ్లే ఉపయోగిస్తారు. మంచినీళ్లు మాత్రం చెరువు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. బొక్కెనతో నీళ్లు తోడుతూ ఉంది బసవమ్మ. నీళ్లు నేను తోడుతాను నాయనమ్మా. నువ్వెందుకులేరా, ఆ గంగాళంలో నీళ్లున్నాయి, నువ్వు స్నానం చెయ్యి. గంగాళం, భోషాణం, పందిరి మంచం, కావిడి పెట్టె, ఇత్తడి బిందె, ఈ మాటలన్నీ కొత్తగా ఉన్నాయి వాడికి. నాయనమ్మను అడిగి ఏ ఏ వస్తువులు ఏ ఏ పేరుతో పిలుస్తారో వివరంగా తెలుసుకునేవాడు. మణిదీప్ నీళ్లు తోడుతుంటే చేయి జారి బకెట్ బావిలో పడిపోయింది. నాయనమ్మ తిడుతుందేమోనని భయపడిపోయాడు. మీ తాతయ్య ఎవరి చేతన్నా బావిలో పడిన బొక్కెస బయటకు తీయిస్తారు కానీ నువ్వు స్నానం చెయ్యి అనేసింది బసవమ్మ. మణిదీప్ మనసు తేలికపడింది. రేణుక వచ్చింది పెరట్లోకి కూతుర్ని వెంటేసుకుని. బసవమ్మ తమ్ముడి కూతురే రేణుక. ఆ అమ్మాయినే కొడుక్కి చేసుకోవాలనుకుంది బసవమ్మ. అక్కకి అసలు గర్వం లేదత్తయ్య, అందరితో కలుపుగోలుగా మాట్లాడుతుంది. అక్కని చూస్తూ డాక్టర్ అని ఎవరూ అనుకోరు. బావ అక్కయ్య ఒకే ఆసుపత్రిలో పనిచేస్తున్నారట. లక్షలు లక్షలు సంపాదిస్తున్నారట. బావంటే అక్కకి ప్రాణం. నాకంటే అన్ని విధాలా మంచి అమ్మాయినే చేసుకున్నాడు. ప్రసాద్ భార్య మాధురి గురించి చెబుతూనే ఉంది రేణుక. రేణుక కూతురు ఐదేళ్ల రమ మణిదీప్తో మాటలు కలిపే ప్రయత్నం చేస్తుంది. తను స్నానం చేస్తుంటే ఆ అమ్మాయి అక్కడ నిలబడడం మణిదీప్కు నచ్చలేదు.
కోపంగా రమ వైపు చూస్తూ ఇంట్లోకి వెళ్ళమని కళ్ళతోనే ఆజ్ఞాపిస్తున్నాడు. పెంకిపిల్ల రమ లెక్క చేయడం లేదు మణిదీప్ సైగల్ని. మణిదీప్ కట్టుకున్న తువాలు ఊడబెరికి పిట్టలా ఇంట్లోకి తుర్రుమంది. అది చూసి నవ్వు ఆపుకోలేకపోయింది బసవమ్మ. కింద పడిన తువాలును మళ్ళీ మొలకి చుట్టుకున్నాడు మణిదీప్. రేణుక, మీ బావ పిలుస్తున్నాడు, అమెరికా నుంచి నీకు ఇవ్వడానికి ఏదో గిఫ్ట్ తెచ్చాడు అంది మాధురి పెరట్లోకి వచ్చి. ఆ గిఫ్ట్ ఏమిటో నీకు తెలియదా ఏమిటి? నీకు తెలియకుండా మా బావ నా కోసం తెచ్చాడా? అడిగింది రేణుక. నవ్వుతూ తలూపింది మాధురి. హాల్లోకి వచ్చారు ఇద్దరు. ముచ్చటైన పతకమున్న బంగారు గొలుసు రమకి బహుమతిగా ఇచ్చాడు. నచ్చినవి చేయించుకోవడానికి వీలుగా బంగారం బిస్కెట్ కూడా ఇచ్చాడు ప్రసాద్ రేణుకకు. చుట్టాలందరికీ రకరకాల బహుమతులు పంపాడు ప్రసాద్. చలమయ్య గారికి కోడలు చూసి వెళ్ళడానికి రోజూ ఊళ్ళోని ఆడవాళ్లు వచ్చిపోతూనే ఉన్నారు. గడ్డివాములో నుండి ఎండుగడ్డి జనప కట్టే దూసి పశువుల సావిడిలో గేదెలకు, ఎడ్లకు, ఆవులకు వేశాడు చలమయ్య. తాత వెనకే తను దూసిన ఎండుగడ్డి తెచ్చి లేగదూడకి, పెయ్యదూడకి వేశాడు మణిదీప్. ఏం మావా, ఈ మనవడు కూడా పశువుల్ని మేపడం ఎలాగో నేర్పుతున్నావా? వ్యవసాయం పనులు కూడా నేర్పు, నీ చేతికి అంది వస్తాడు అప్పుడే వచ్చిన సాంబయ్య అన్నాడు. నాలుగు రోజులు ఉండిపోయేవాడికి ఏం వ్యవసాయ పనులు నేర్పుతాంలే, రేపు అమెరికా వెళితే గడ్డివాము కనపడదు, లేకదూడా కనపడదు వాడికి అన్నాడు చలమయ్య. ఒక క్షణం ఆగి మళ్ళీ మనవడి గురించి చెప్పుకుపోయాడు. వీడిని అసలు ఇక్కడికి రాకుండా ఉంటే బాగుండేదయ్యా. ఈ నాలుగు రోజుల్లోనే వీడి మీద ఆపేక్ష పెంచుకున్నాను. వీడు కూడా ఒక క్షణం నన్ను వదిలి ఉండడం లేదు. నేను ఏ పని చేస్తే వాడు అదే పని చేస్తుంటాడు. పొలం బయలుదేరితే వాడు వెంటబడి వస్తున్నాడు. వాడిని చూస్తుంటే మా తాతగారు మళ్ళీ జన్మ ఎత్తి కళ్ళ ముందు తిరుగుతున్నాడనిపిస్తుంది. ఆయన కూడా వ్యవసాయం అంటే పంచ ప్రాణాలు అన్నాడు. లేగదూడ మెడలో రంగు పూసల దండ కడుతున్న మనవడి వైపు ఆపేక్షగా చూశాడు. మీ అబ్బాయి సుబ్బయ్య తాతకి అమెరికా నుంచి చేతికర్ర తెచ్చి ఇచ్చాడంట. తెగ మురిసిపోతున్నాడు తాత. నాకేమో చుట్ట వెలిగించుకోవడానికి లైటర్ తెచ్చాడు. నీకేం తెచ్చాడు మావా? సాంబయ్య యాదాలాభంగా అడిగాడు. ఆ ప్రశ్న చలమయ్య మనసులో అలజడి సృష్టిస్తుందని సాంబయ్యకి తెలియదు. సాంబయ్య సుబ్బయ్య తాతకి, రేణుకకు, దాని కూతురు రమకి అమెరికా నుంచి కానుకలు తెచ్చి ఇచ్చాడు ప్రసాద్. మరి తనకు ఏం తీసుకురాలేదేం? అతనంటే అంత నిర్లక్ష్యమా? కనీసం మేలు రకం చుట్ట తీసుకొచ్చినా ఇదిగో నాన్న నీకోసం అమెరికా నుంచి తీసుకొచ్చాను అని వాడంటే ఎంత సంతోషపడేవాడు. పట్టుమని పది నిమిషాలు తనతో మాట్లాడడానికే వాడికి తీరిక దొరకదు. ఊళ్ళో వాళ్ళందరినీ చుట్టుపెట్టుకుని వస్తాడు. అందరూ వాడిని మెచ్చుకునేవాళ్లే. మీ నాన్న కష్టపడి నిన్ను చదివిస్తే ఆయనకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు. తల్లిదండ్రులను చూడడానికి ఎనిమిదేళ్ల తర్వాత వస్తావా? ఊళ్ళో చాలామందికి ఏవేవో కానుకలు తెచ్చి ఇచ్చావు కదా, మీ నాన్నకు కూడా గుర్తు ఉంచుకుని ఏదో ఒక వస్తువు తెస్తే ఎంత బాగుండేది అని ఒక్కరూ కొడుకును మందలించరే అనుకున్నాడు మనసులో చలమయ్య.
ప్రసాద్ నిన్న మన ఊరు సర్పంచ్తో మాట్లాడాడట. ఊళ్ళో స్కూల్ పెట్టించడానికి నాలుగు లక్షల విరాళం కూడా ఇస్తాడట. ఊళ్ళో అందరూ మీ వాడి గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు అన్నాడు సాంబయ్య. చిట్టు పీపాలో పడేసిన బొప్పాయికాయలు బయటకు తీసి ముక్కలు కోసి పంచదార జల్లి అందరికీ ప్లేట్లో తెచ్చిపెట్టింది. బొప్పాయి ముక్కలు ఇష్టంగా తిన్నాడు మణిదీప్. పల్లెటూరి చిరుతిళ్ళు బాగా నచ్చాయి వాడికి. నాయనమ్మ చేసి పెట్టే బెల్లపచ్చులు, సున్నుండలు, నేతిగారెలు చాలా ఇష్టం వాడికి. తాతయ్య తెచ్చి ఇచ్చే పండిన బాదంకాయలు, సీమ చింతకాయలు, భూమిలో పాతి పండేసిన ఈతకాయలంటే ఇష్టం వాడికి. సాంబయ్య వెళ్ళిపోయాక బసవమ్మ పశువుల సావిడికేసి వచ్చినప్పుడు మెల్లగా అడిగాడు చలమయ్య. ఊళ్ళో అందరికీ బహుమానాలు పట్టుకొచ్చినాడు కదా నీ కొడుకు, నీకేం తెలీదా? ఎవరన్నా వింటే నవ్వుతారు. మనకు వాడు బహుమానాలు తీసుకురావడం ఏమిటి, మనవడిని తీసుకొచ్చాడుగా అంది బసవమ్మ పొయ్యి రాజేయడానికి వరిగడ్డి చిన్న చుట్టు చుట్టుకుంటూ. మనవడు ఎన్ని రోజులుంటాడే మన ఇంట్లో? ఓ నెల రోజులు మనల్ని మురిపించి అందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడో పదేళ్లకో పన్నెండేళ్లకో ఊడిపడతారు మళ్ళీ మనల్ని ఏడిపించడానికి అన్నాడు చలమయ్య దిగులుగా. పోనీ మనం ఓ పని చేస్తే, కొడుకు కోడలు గొడవ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చేయమని. ఐదారు తరాలు తిన్నా తరగని డబ్బు సంపాదించారట. ఏ లోటు లేకుండా మనల్ని చూస్తారు. వాళ్లతో పాటే వెళ్ళిపోదామా? ఏ విషయం ముందు చెబితే తను అమెరికా ప్రయాణానికి అబ్బాయి ఏర్పాటు చేస్తాడట అంది బసవమ్మ. ఆ ఆలోచనలో పడిపోయాడు చలమయ్య. మౌనంగా ఉండిపోవడం చూసి మనవడు కొడుకుతో పాటే అమెరికా వెళ్ళడానికి భర్త సుముఖంగానే ఉన్నాడనుకుంది బసవమ్మ. వంట చేయడానికి లోపలికి వెళ్ళిందామె. వ్యవసాయం, పశువుల్ని వదిలేసి కొడుకుతో వెళ్ళాలా వద్దా? సందిగ్ధంలో పడిపోయాడు చలమయ్య. ఏమీ పాలుబోక ఊరంతా కలియ తిరిగాడు. చెరువుగట్టు మీద కూర్చున్నాడు కొంతసేపు. పొలాలకి అడ్డం పడి అరటి తోట దగ్గరికెళ్ళాడు. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా? చుట్టూ కనిపిస్తున్న చెట్టు చేమ అతనిని నిలదీసి అడుగుతున్నట్లు అనిపించింది. చలమయ్య ఇంటికి తిరిగొచ్చేసరికి బాగా పొద్దుపోయింది. వేప పుల్లతో పళ్ళు తోముకుంటున్న చలమయ్య దగ్గరకు వచ్చి నిలబడింది మాధురి. మీరు మాతో పాటు వచ్చేయండి మావయ్య గారు అడిగిందామె. తల అడ్డంగా తిప్పాడు రానన్నట్టు. ఎనిమిదేళ్లు మేం రాకపోయేసరికి మా మీద కోపం వచ్చిందా మావయ్య? నాలుగైదు సార్లు ఇండియా రావాలని బయలుదేరాము. టికెట్లు కూడా తీసుకున్నాము. మా అమ్మ నాన్న అమెరికాలోనే ఉంటున్నారు, మీకు తెలుసు కదా. ఒకసారి మేం బయలుదేరే సమయానికి మా అమ్మకి గుండె నొప్పి వచ్చింది. మరోసారి యాక్సిడెంట్లో మా నాన్న కాలు విరిగింది. దాంతో మా ప్రయాణం ఆగిపోయింది. మీరు మాతో పాటే వచ్చేయండి మావయ్య గారు అందామె. నోట్లో ఉన్న వేప పుల్ల విసిరేశాడు. అదిగో అటు చూసావా? అదేమిటో తెలుసా? పశువుల సావిడికి ఎదురుగా ఉన్న చిన్న మట్టి దిబ్బకేసి వేలెత్తి చూపిస్తూ పరీక్షగా మట్టి దిబ్బకేసి చూసింది మాధురి. పాత నాగలి మట్టితో కూరుకుపోయి ఉంది. పూర్తిగా శిథిలమైపోయి ఉంది నాగలి కర్ర. నాగలిపై పేరుకున్న మట్టి మీద చిన్న చిన్న మొక్కలు మొలిచాయి. గడ్డిపూలు అందంగా తలలూపుతూ కనిపించాయి. ఆ నాగలి మా నాన్న వాడిందమ్మా. ఆ నాగలి పనికి రాకుండా పోయాక దాన్ని నరికి ముక్కలుగా చేసి వంట చెరుకుగా ఉపయోగించడానికి మనసు ఒప్పక మట్టి దిబ్బ మీద పడేశాను. ఆ నాగలిపై పేరుకున్న మట్టి మీద మొలిచిన చిన్న చిన్న మొక్కలు, గడ్డి పూలు చూస్తుంటే మా నాన్నే నా కళ్ళ ముందు మెదులుతూ ఉంటుందమ్మా. ఈ గడ్డ మీదే మేం పుట్టాము. ఇక్కడే ఈ మట్టిలోనే మా బ్రతుకులు కలిసిపోవాలమ్మా అన్నాడు చలమయ్య ఉద్వేగంగా. చలమయ్య మనసేమిటో అర్థమైంది మాధురికి. ఇంటి ముందు కారొచ్చి ఆగింది. వెళ్ళొస్తామని తండ్రికి చెప్పి కారు దగ్గరకు వచ్చి నిలబడ్డాడు ప్రసాద్. అత్తగారికి మామగారికి పాదాభివందనం చేసి ప్రసాద్ పక్కన నిలబడింది. వసారాలో మాటా పలుకు లేకుండా కూర్చున్నాడు చలమయ్య. బత్తాకాయలు తెచ్చి తాత ఒడిలో వేసి, తాతయ్య ఒలిచిపెట్టు అన్నాడు మణిదీప్. మీ అమ్మా నాన్న వెళ్తున్నారు, వెళ్ళి కారులో కూర్చో. బత్తాయి ఒలిచిపెట్టే సమయం ఎక్కడిది? అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుని అన్నాడు. నేను అమెరికా వెళ్ళడం లేదుగా, మీ దగ్గరే ఉంటున్నాను. ఇక్కడే బుద్ధిగా చదువుకుని తాతయ్యని నాయనమ్మని ఏడిపించకుండా ఆడుకోమని మా నాన్న చెప్పాడు అన్నాడు మణిదీప్ హుషారుగా. చలమయ్య హృదయం గుమ్మపాలు చివరి అంచు వరకు నిండిన కుండే అయ్యింది. పైపంచ తలకు చుట్టుకుని దర్పంగా అడుగులు వేసుకుంటూ కారు దగ్గరకు వచ్చాడు. మాధురి తలనిమిరాడు. గొప్ప మనసమ్మ నీది. నా కొడుకును ఎనిమిదేళ్లు నాకు దూరం చేసి శిక్ష విధించావు అనుకున్నాను. నీ కొడుకును నా దగ్గర వదిలి ఇప్పుడు నీకు నువ్వే శిక్ష విధించుకున్నావు. కొడుకు దగ్గరకు వచ్చి భుజం నిమిరాడు. నువ్వు అమెరికా నుంచి వస్తూ నాకేం కానుక తేలేదే అని మదనపడింది. అపురూపమైన కానుకని నా దగ్గర వదిలి వెళ్తున్నావు. నీ కొడుకు ఎంతవరకు చదువుతానంటే అంతవరకు వ్యవసాయానికి ఉపయోగపడే చదువు చదివించి ప్రయోజకుడిని చేస్తానురా, నా మాట నమ్ము అన్నాడు గంభీరంగా. చిరునవ్వు నవ్వుతూ కారెక్కి కూర్చున్నారు మాధురి ప్రసాదులు. కారు కదిలింది. మరో పది నిమిషాలకి ఆకాశం మేఘావృతమై భూమి మీద చిరుజల్లులు పడ్డాయి. మరో క్షణం ఎండ కాసింది. తూర్పు దిక్కున ఆకాశంలో హరివిల్లు విరిసింది. తాత మనవడు తన్మయత్వంతో హరివిల్లు చూస్తూ ఉండిపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నమస్తే.